Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. ఈ ప్లాట్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ప్లాట్ ఫేసింగ్ చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది రోడ్ ఫేసింగ్ ముప్పై ఆరుతోని విడ్తు యాభైతోని ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే ఏవీ నగర్ ఏవీ నగర్ ఫేజ్ ఫైవ్లో Nadergul Village, Saroor Nagar Mandal, Ranga Reddy District వస్తుంది. మనకు ఫ్రంట్లో అయితే ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఈ ప్లాట్కి. ప్లాట్ నెంబర్ చూసుకున్నట్లయితే ప్లాట్ నెంబర్ వచ్చేసి తొమ్మిది వందల అరవై రెండు ప్లాట్ నెంబర్ వచ్చేసి. మనకు దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే పే పే చేసి ఉన్నారు, వెయ్యి రూపాయలు కట్టి ఉన్నారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే పే చేయలేదు. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక గజానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు ప్లాట్ చూసుకొని సై సైట్ చూసుకున్న తర్వాత మీకు ప్లాట్ నచ్చితే డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ చేపిస్తాము. మీరు ఓనర్తో కూర్చొని ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మీ పేమెంట్ మెథడ్ని బట్టి మీరు మాట్లాడుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు ఏవి నగర్ ఫైవ్లో ఉంటుంది. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర వస్తుంది లోపలికి. పద్దెనిమిది వేలు గజం చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.